తండ్రి, నేటితో మన బంధము తెగిపోయినది. మిగిలి ఒక్క ప్రవృత్తి. శక్తి ఉన్నంత వరకు నా ప్రభువుల కొరకు, నా దేశము కొరకు పోరాడుటయే నా కర్తవ్యము, దీక్ష. గెలిచిన పలనాటిని మలిదేవులకు ఇచ్చిన వాడనగుదుము. లేక ఒకవేళ సమరమున కూలితినా భావి వీరులు మెచ్చ వీర స్వర్గములు అలంకరించి చరిత్ర మిగిల్చిన వాడనగుదును. సెలవు తండ్రి, సెలవు. బాలచంద్ర కాదు, అమాత్య మర్యాద సెలవు. బాలచంద్ర,
బలి వీరుడవోయి ఎవಣ್ణ నీవు? పాపము పసివాడు, నాయకురాలతో పోరి ఎందుల కన్యాయముగా ప్రాణములు కోల్పోయిదవు?
సంగ్రామ పాండిత్యము చూపుటకు సాహసం ఉండవలేను కానీ వయసుతోనే పని చేతగాని మాటలాడితే ధైర్యమున్నా ఎదుర్కొను.
పరకాణి అయిన ఈ నాగమాంబను ఎదుర్కొని ప్రాణములు కోల్పోయిన వాడెవడు లేడు, తెలుసుకోను.
కోసి మోసముతో చంపుటకు మలిదేవ కొమ్మరాజులను ఇక్కడ కాచుకొనుమా.
ఓహో, మాంచాలవా? మాంచాల, నీ తెగువకు నాకు ఆనందము కలుగుతున్నది. భళే మాంచాల, నీ ధైర్యము అనన్య సామాన్యం. పురుష వేషము ధరించి సమరభూమి తలదించి స్త్రీ జాతి గౌరవము నిలిపితివి. మాంచాల, నీకెందులకి వృధాశ్రమ? మరలిపోము.
చేతగాని వారికి వృధాశ్రమ గారి తోచును. మరలిపోవటం నీ శిరము నరికిన తర్వాతనే.
నా శిరస్సు హరిహరాదులకైనా దొరకదు, జాగ్రత్త.
బ్రతికిపోయితివి, లేకున్నా నేటితో నీ కాలము ముగిసింది.
మాంచాల, మాంచాల, అమ్మా మాంచాల, ఈ యుద్ధమున కాంతారీ భావం నీకు అర్థం కాదని ఎందుకు కంటినో తెలియదమ్మా. మాంచాల, పసితనమునందే తల్లిదండ్రులు, బాల్యమునందే పసుపు కుంకుమలను కోల్పోయిన నా చరిత్రను వినుమమ్మా. సాటి వనితగా నన్ను అర్థము చేసుకున్నామని ఆశించున్నానమ్మా. అమ్మా మాంచాల, ఒకనాడు ఈ పలనాటికి ప్రభు అయిన నలగామరాజుని తండ్రి అలగురాజు తన అధికార దురహంకారముతోను ఈ బ్రాహ్మణుల వైష్ణవ మతోన్మాదముతోను అనర్చిన దురాగతములు క్షమింపరానివమ్మా. వారు చిట్టగామాలపాడు ప్రాంతంలో పేదల పాలిటి పెనిదులుగా శైవ మతారాధకులై స్వతంత్ర భావములతో జీవించుతున్న నా తల్లిదండ్రులను అసూయతో కారాగారంలో బంధించి హింసించి.
అభయమునిచ్చినారు. అనాథనైన నన్ను అనాథనైన నన్ను శైవ గురుదేవులక్కను చేర్చుకొని ఆదరించి సకల విద్యలు నేర్పించి మరచిపోయిన నా చరిత్రను మరలా నా మదికెక్కించి ఈ రాజకుటుంబంపై ఈ బ్రహ్మనాయునిపై కార్పణ్యము నూరు పోసినారు. అంతటా కార్యదీక్షతో కదిలిన నేను మాయతో మంత్రి పదవిని అలంకరించినాను. కసితో నరసింహ ఉసిగొలిపి ఆతనిలో రాజకాంక్ష మొలకెత్తింపజేసినాను. పరాభవాగ్నిలో పరితప్తమైన నా హృదయము పాషాణమైపోయినదమ్మా, పాషాణమైన. అమ్మా మాంచాల, అబల అబలగానే అణగారిపోవలనన్న అన్యాయమును ఎదిరించి సఫలమై సాహసించి బ్రహ్మాలను ఎదిరించి సమర భూమి కనిపించి సాటిదానినైన నాకు సంతసము కలిగించినావు తల్లి, సంతసము కలిగించినావు. భావి భారత స్త్రీ జాతి చరిత్రలో మగువ మాంచాల మలినమంటని వీరవనిత ధీరవనిత అని పూజింపబడును తల్లి, పూజింపబడును.
ఇంతటి అమృతమూర్తి వంటి హృదయంలో అంతటి హాలాహలమైన దాచుకుంటేవమ్మా. అమ్మా, నన్ను క్షమించమ్మా, నన్ను క్షమించమ్మా, నన్ను క్షమించు.
అమ్మా మాంచాల, హైందవ ధనము హైందవ స్త్రీకి ఆనందమునిచ్చు చిహ్నమమ్మా. అదిగో అచ్చుడు ప్రేమానురాగాలతో దరిచేరిన నీ భర్తను మలిన పడకుండా కర్తవ్యము నెరిగించి తోలినందులకు అతడు మహావీరుడై వీర విహారమనుచి ప్రేమను జీరాడ గంగధార మడుగు పట్టిన పడి ఉండి మాంచాల మాంచాల అని పలవరించుచున్నాడు.
ప్రభు,
త్వరితముగా కలియుగము తల్లి.
ప్రభు, వచ్చుచుంటిని ప్రభు, వచ్చుచుంటిని ప్రభు. అమ్మా, సెలవమ్మా, సెలవు ప్రభు, ప్రభు, వచ్చుచుంటిని ప్రభు.
మాంచాల, ఈ నాగమ్మ హృదయము నీవైనను గ్రహించితివి తల్లి. ఇక ఈ రంగముని ఇంతటితో ముగించుచున్నాను. ఏమిది నా శరీరం ఇట్లు తూలిపోవచ్చున్నది. గడిచిన సంఘటనలు ఒక్కటొక్కటి నా కన్నులకు కట్టి నన్ను నిలువెల్లా నీరసింపజేయుచున్నవి. నాలోని శక్తి నశించిపోవచ్చున్నది. దీనారావములేవి, దీనారావములు. అమ్మా పేరమ్మా, నీవా తల్లి? రాక్షసత్వములని పసుపు కుంకుమలు చెడిపినందులకు నన్ను శపించుతున్నావా తల్లి? శపింపుము తల్లి, శపింపు. నీ శాపాగ్నిలో ఈ పాపాత్మురాలు భస్మమైపోవునట్టు శపింపుము తల్లి. మహానుభావ, మహానుభావ బ్రహ్మరాయ, సర్వమానవ సమానత్వమును కోరు.
మీ ఆశయములను నిరంకుశ నియంతృత్వ విధానమున అంతమొందింప చూసిన ఈ పాపాత్మురాలి శిరసు ఖండించి పాప విముక్తురాలిని చేయుము ప్రభు. ప్రభు, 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 నన్ను క్షమించండి ప్రభు, నన్ను క్షమించండి ప్రభు, నన్ను క్షమించండి ప్రభు.
చిచ్చిరా మాంచాల, నిన్ను క్షమించడు కాదు మాంచాల, నీకే సహాయం చేయాలని నన్ను నీవు క్షమించు మాంచాల.
అంత మాట అనవద్దు ప్రభు. ప్రభు, మనదే జన్మ జన్మల బంధం ప్రభు, మనదే జన్మ జన్మల బంధం ప్రభు.
జన్మ జన్మల బంధము దేవి, జన్మ జన్మల బంధము దేవి,
ప్రభు, అంతిమ విజయం మనదే కదా,
మనదే దేవి, అంతిమ విజయం మనదే, మనదే దేవి, అంతిమ విజయం మనదే.
అంతిమ విజయం మనదే, అంతిమ విజయం మనదే ప్రభు, అంతిమ విజయం మనదే. జై చెన్నకేశవ,
చెన్నకేశవ.
జై చెన్నకేశవ, జై చెన్నకేశవ, జై చెన్నకేశవ.
దేవి,
ప్రభు, ప్రభు, ప్రభు.
దేవి, దేవి,
అమ్మా, అమ్మా, మాంచాల నాయనా బాలచంద్ర,
దేవి, వచ్చిందిరా తండ్రి, ఇదిగో నీ కోడలు మాంచాల మీద పత్తి నడిపించుకున్న తండ్రి. తండ్రి
బాలచంద్ర,
తండ్రి, విజయం మనదే కదా తండ్రి, విజయం మనదే కదా.
బాలచంద్ర, నాయనా బాలచంద్ర.
మీరు ఎప్పుడు ఇంతే నాన్న, ఎప్పుడు ఇంతే.
అవును,
అంతిమ విజయం మనదేగా తండ్రి,
అంతిమ విజయం మనదే.
అంతిమ విజయం మనది.
ఎప్పటికైనా అంతిమ విజయం మనదే, అంతిమ విజయం మనదే,
మాంచాల, మాంచాల, అంతిమ విజయం మనదే. జై చెన్నకేశవ,
అంతిమ విజయం మనదే.
జై చెన్నకేశవ, జై చెన్నకేశవ.
నాయనా బాలచంద్ర, మమ్ము వీడిపోయావా తండ్రి, మమ్ము వీడిపోయావా? నా బిడ్డడు ఏడి అని అడుగు. మీ అమ్మాయి అయితే మాకేమని సమాధానం ఇచ్చునురా తండ్రి? మీ అమ్మాయి అయితే మాకేమని సమాధానం ఇచ్చునురా చంద్ర? ఈ సామ్రాజ్యమునకి ఈ స్థితి కల్పించిన పాపులను ఇంకా క్షణమైనను ఈ భూమిపై నిలువనీయరాదు. ఓసి నాగమ్మ, ఓరి నలగామా, చిన్నదేలడు పలనాట చిత్తు పెట్టి వల్ల కాదుగా మార్చిన పాపులారా, పలుకలు వారు నాదు అగోలు చేత శీర్షమును మూసి ఎక్కిన జనకులారా. జై చంద్రకేశవ,
జయ చెన్నకేశవ, జయ చెన్నకేశవ, జయ చెన్నకేశవ, జయ చెన్నకేశవ, కేశవ, జయ చెన్నకేశవ, జయ చెన్నకేశవ.
జై చంద్రకేశవ, జై చంద్రకేశవ, జై చంద్రకేశవ,
మహాత్మా.
జై చంద్రకేశవ.
శాంతి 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 శాంతి.
నలగామా లెమ్ము. నాయన.